గతంలో telangana లో కేసీఆర్ సర్కార్ ఓడిపోవడానికి ప్రధాన కారణం mega DSC నోటిఫికేషన్ విడుదల చేయకపోవడమే. సో ఇది గమనించిన రేవంత్ రెడ్డి సర్కార్ త్వరలోనే mega DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పి నిరుద్యోగులందరికీ ఒక హామీ అయితే ఇచ్చింది. ఆ దిశగా Telangana Congress government mega DSC notification కోసం గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. ఇక andhra pradesh విషయానికి వస్తే రీసెంట్గానే DSC notification release చేశారు. 6100 పోస్టుల భర్తీకి ఏపీ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. అయితే ప్రతిపక్షాలు ఏమని విమర్శిస్తున్నాయంటే ఏపీలో మొత్తం 30,000 పోస్టులు భర్తీ కావాల్సి ఉండగా 6100 పోస్టుల భర్తీకి మాత్రమే DSC notification ఎందుకు విడుదల చేశారని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఏదేమైనా కానీ నిరుద్యోగులందరికీ ఇది ఒక శుభవార్తని చెప్పాలి. అండ్ ఈ DSC notification కోసం ప్రభుత్వం ఆల్రెడీ అధికారిక వెబ్సైట్ని కూడా నిన్న స్టార్ట్ చేసింది. దీని యొక్క వివరాలు ఇప్పుడు ఒకసారి పరిశీలించినట్టయితే ప్రభుత్వం రిలీజ్ చేసిన వెబ్సైట్ వచ్చేసి https://apdsc.apcfss.in/ పేరుతో ఈ వెబ్సైట్ని రూపొందించారు. అండ్ csc.ap.gov.in అనే మరొక వెబ్సైట్ని కూడా ఏపీ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. అలాగే ఈ నెల 22 వరకు DSC దరఖాస్తుల్ని స్వీకరిస్తారు. ఆన్లైన్లోనే ఫీజు చెల్లించేందుకు ఆప్షన్ కూడా ఇచ్చారన్నమాట. మార్చ్ 5 నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. వచ్చే నెల 15 నుంచి 30 వరకు DSC పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఇక ఏజ్ రిస్ట్రిక్షన్ చూసినట్టయితే జనరల్ అభ్యర్థులకి 44 ఏళ్ల గరిష్ట వయోపరిమితిగా నిర్ణయించారు. అండ్ రిజర్వ్డ్ అభ్యర్థులకి మరో 5 ఏళ్లు వెసులుబాటు కల్పించారు. అలానే DSC పరీక్షల టైమింగ్స్ వచ్చేసి DSC పరీక్షల్ని ఉదయం 9:30 గంటల నుంచి 12 గంటల వరకు ఒక సెషన్గా, మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెండవ సెషన్గా పరీక్షలు నిర్వహిస్తున్నారు. అండ్ మార్చి 31 కల్లా ప్రాథమిక ఆన్సర్కి విడుదల చేస్తారు. అభ్యంతరాలు తెలిపేందుకు ఏప్రిల్ 1 వరకు అవకాశం ఉంటుంది. అనంతరం ఏప్రిల్ 2న తుది ఆన్సర్కి విడుదల చేస్తారు. అనంతరం ఏప్రిల్ 7న ఫలితాల ప్రకటనతో ఈ ప్రక్రియ ముగుస్తుంది. సో ఎవరైతే DSC పరీక్షకి అప్లై చేస్తున్నారో వాళ్ళందరూ ఈ టైమింగ్స్ కావచ్చు, ఫలితాలు ఎప్పుడు వస్తాయి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇచ్చాం. అండ్ డిస్క్రిప్షన్లో కూడా వెబ్సైట్స్ లింక్స్ని మేము పొందుపరుస్తున్నాం. Please check it out. DSC 2024కి TET ద్వారా 20% వెయిటేజీ మార్కులు కలిపి ఫైనల్ మెరిట్ లిస్ట్ విడుదల చేస్తారు. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.